Sir hello Madam.
Hello. Hi sir, good morning sir.
Good morning.
Sir, I'm speaking to Mister Yamanna Eswar Rao garu.
అవునండి.
Thank you for your name confirming sir. Myself Keerthana, I'm calling behalf of S B I card. This call is regarding to credit card due payment sir. Sir, every month me billing cycle వచ్చేసి థర్టీన్ సార్. మీ పేమెంట్ డ్యూ డేట్ వచ్చేసి second sir.
madam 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 మీరు ఒక పని చేయండి, నాకు ఒక వన్ అవర్ తర్వాత కాల్ చేస్తారా? నేను ఫ్రీ అయిపోతా, మాట్లాడదాం. నేను ట్రాఫిక్లో ఉన్నా.
సార్, వన్ అవర్ తర్వాత అంటే మేము కాల్ చేయలేము సార్. అది కాల్ అనేది ఆటోమేటిక్గా సిస్టమ్ జనరేటెడ్ కనెక్ట్ అవుతుంది.
పర్లేదు, అదే సిస్టమ్ జనరేట్ ఎప్పుడు కనెక్ట్ అవుతుంది అప్పుడే మాట్లాడతాను. ఓకేనా? ఇప్పుడు నేను ట్రాఫిక్లో ఉన్నా, మాట్లాడలేను కదా మేడం, రూల్ కదా అది. ఓకేనా
మీరు ఎప్పుడు ట్రాఫిక్లో కాలే మాట్లాడలేదా సార్?
మేడం? వెయ్యి రూపాయలు ఫైన్ నాకు పడుతుంది, మీకు పడదు కదా, అందుకే నేను అంటున్నా. ఇప్పుడు సిగ్నల్ ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను నేను. వన్ అవర్ తర్వాత కాల్ చేయండి, నేను మాట్లాడతాను మీతో, సరేనా?
Okay sir, okay sir, thank you sir.
Thank you.
Hello hello
Hello,
hi sir, good morning sir.
good morning.
Sir, am I speaking to Mister Yamanna Eswar Rao garu?
Yes.
Thank you for your name confirmation sir. Myself Keerthana, I'm calling behalf of S B I card. This call is regarding to your credit card due payment sir. Sir, every hello hello sir, వినిపిస్తుందా సార్?
Hello hello hello, వినపడతలేదండి. హలో,
సార్ ఇప్పుడు వినిపిస్తుందా?
లేదండి, వినపడతలేదు. హలో
వినిపించకపోతే వినిపిస్తుందా అన్న పదం ఎలా సార్ వినిపిస్తుంది?
హలో, వినపడతలేదండి. హలో హలో, మీరు లైన్లో ఉంటే మాట్లాడండి.
హలో
హలో, లేకుంటే డిస్కనెక్ట్ చేయాల్సి వస్తుంది.
సార్, నేను సార్ నేను మాట్లాడుతూనే ఉన్నాను సార్.
హలో హలో హలో, మీరు లైన్లో ఉంటే మాట్లాడండి, లేకుంటే డిస్కనెక్ట్ చేయాల్సి వస్తుంది.
హలో
Hello
hello hello sir, నేను కాల్లోనే ఉన్నాను సార్.
hello, వినబడుతుంది చెప్పండి మేడం, వినబడుతుంది చెప్పండి.
మీ బిల్లింగ్ సైకిల్ వచ్చేసి థర్టీన్ సార్.
హలో,
మీ హలో
చెప్పండి మేడం, వినబడుతుంది చెప్పండి.
సార్, మీ బిల్లింగ్ సైకిల్ వచ్చేసి థర్టీన్ సార్.
హలో,
సార్ మీరు నాతో ఆడుకోకండి సార్.
చెప్పండి మేడం, వినబడుతుంది మేడం, ఇప్పుడు సిగ్నల్ ఉందా చెప్పండి.
సార్ మీ బిల్లింగ్ సైకిల్ వచ్చేసి thirteen sir.
hello Hello madam, లైన్లో ఉంటే మాట్లాడలేకపోతే డిస్కనెక్ట్ చేయాల్సి వస్తుంది. హలో,
హలో
చెప్పండి మేడం, వినబడుతుంది చెప్పండి మేడం.
సార్, మీ బిల్లింగ్ సైకిల్ వచ్చేసి థర్టీన్ సార్.
హలో
సార్ సీరియస్గా చెప్తున్నాను, ఇది ప్రొఫెషనల్ కాల్ సార్, అలా ఆడుకోకండి సార్.
hello హలో,
హలో
మేడం చెప్పండి, వినబడుతుంది చెప్పండి మేడం.
సార్, బాగా వినిపిస్తుందా సార్?
వినబడుతుంది చెప్పండి మేడం.
మీ బిల్లింగ్ సైకిల్ వచ్చేసి thirteen sir.
Hello Hello madam, లైన్లో ఉంటే మాట్లాడండి.
సార్ ఎందుకు అలా ఆడుకుంటున్నారు మీరు?
హలో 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 మేడం చెప్పండి.
Hello
చెప్పండి మేడం.
సార్, ఏంటి చెప్పేది? మీరు వినిపిస్తుంది అంటారు, మళ్ళీ వినిపించలేదు అంటారు.
హలో హలో మేడం, లైన్లో ఉంటే మాట్లాడండి madam.
ఏం ఆడుకుంటున్నారా?
Hello
sir, call అనేది డిస్కనెక్ట్ చేయండి సార్.
హలో మేడం చెప్పండి, వినబడుతుంది చెప్పండి మేడం.
కాల్ అనేది డిస్కనెక్ట్ చేయండి సార్.
మేడం చెప్పండి, వినబడుతుంది మేడం, చెప్పండి చెప్పండి.
మీ బిల్లింగ్ సైకిల్ వచ్చేసి thirteen sir.
Hello Hello madam, లైన్లో ఉంటే మాట్లాడండి. హలో మేడం, ఒక పని చేయండి మీరు.
సార్, మీరు మమ్మల్ని ఇమిటేట్ చేయకండి సార్.
మేడం మీకు ఒకవేళ వినబడితే మీరు ఒక వన్ అవర్ తర్వాత కాల్ చేయండి, నేను మాట్లాడతాను, ఓకేనా?
సార్, వన్ అవర్ తర్వాత మేము కాల్ అనేది చెయ్యలేము సార్.
హలో hello madam, మీ వాయిస్ రావట్లేదు మేడం, లైన్లో ఉంటే మాట్లాడండి.
అది system generated call sir, automatic calls అనేది కనెక్ట్ అవుతుంది.
హలో
సార్, కాల్ అనేది డిస్కనెక్ట్ చేయండి సార్.
మేడం, లైన్లో ఉంటే మాట్లాడండి, లేకుంటే డిస్కనెక్ట్ చేయాల్సి వస్తుంది మేడం.
సార్, కాల్ అనేది డిస్కనెక్ట్ చేయండి సార్.
మీ తరపు నుంచి మీరు డిస్కనెక్ట్ చేయండి మేడం.
సార్, కాల్ అనేది డిస్కనెక్ట్ చేయండి సార్.
హలో హలో మేడం, మేము లైన్లో ఉంటే మాట్లాడండి, లేకుంటే కాల్ డిస్కనెక్ట్ చేయాల్సి వస్తుంది madam. Hello hello
Hello,
hello
Eswararao గారా మాట్లాడేది?
అవును మేడం, ఎవరు?
సార్, నేను రక్షిత అనేసి కోటక్ మహీంద్రా బ్యాంక్ నుంచి సార్. సార్, మీది Kotak credit card payment pending ఉంది కదా sir, card number nine zero double three.
ఎంత ఉంది madam amount?
Sir, minimum amount చూస్తే three thousand eight hundred and thirty two rupees ఉంది sir.
Okay, outstanding
sir, మీది total ninety six thousand four hundred and forty six rupees ఉంది సార్.
మేడం. మేడం దీన్ని నేను నెక్స్ట్ మంత్ చేయవచ్చా మేడం?
లేదు సార్, అట్లీ నెక్స్ట్ మంత్ చేయొచ్చా అంటే మీరు మినిమం అమౌంట్ ఇప్పుడు చేసుకొని దాని టైం తీసుకొని చేసుకోవచ్చు సార్ ఫుల్ అమౌంట్.
అంటే ఇప్పుడు మినిమం అమౌంట్ మీరు అనేది అంటే ఇంట్రెస్ట్ పే చేయమంటున్నారు మీరు. మినిమం అంటే ఇంట్రెస్ట్ కదా మేడం?
కాదు సార్, మీరు కార్డ్ వాడుకొని ఉండే దాంట్లో టెన్ పర్సెంటేజ్ సార్.
అవును, అదే దానికి దానికి అర్థం అదే కదా మేడం, ఇంట్రెస్టే కదా.
ఇంట్రెస్ట్ అంటే మీది ఆల్రెడీ లేట్ డిలే అయింది, దానివల్ల లేట్ పేమెంట్ ఛార్జెస్ యాడ్ అయింది సార్.
అవునా?
అంటే ఇంతను మీకు ఇంట్రెస్ట్ రాదు, మీరు కార్డ్ వాడుకొని ఉండే దాంట్లో టెన్ పర్సెంటేజ్ వస్తుంది.
ఇప్పుడు నేను ఒకవేళ నేను త్రీ థౌసండ్ పే చేస్తే నెక్స్ట్ మంత్ ఎంత పే చేయవచ్చు?
నెక్స్ట్ మంత్ మీరు ఎలా యూస్ చేసుకుంటారో దానిపైన డిపెండ్ సార్. మినిమం అమౌంట్ అనేది మీకు మీరు కార్డ్ వాడుకుంటారు కదా దానిపైన సార్.
అవునా మేడం? ఈ లాస్ట్ పేమెంట్ ఎప్పుడైంది మేడం నాది?
ఒక్క నిమిషం సార్. December twelve sir.
డిసెంబరా? లాస్ట్ మంతే కదా
అవును సార్.
మేడం. మీరు ఒక ఒక నెలకే ఫోన్ చేస్తూనే ఉన్నారు ఏంటి మేడం మీరు?
మంత్లీ మంత్లీ పేమెంట్ చేయాలి కదా సార్.
ఓ అదా సంగతి.
అవును సార్.
ఏమంటున్నాను అంటే మేడం, మీరు కొంచెం అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు నా దగ్గర ఫండ్ ఇష్యూ ఉంది. ఆ ఫండ్ ఇష్యూ ఎందుకు వచ్చిందంటే ఫెస్టివల్ వచ్చింది కదా, ఫెస్టివల్కి కొంచెం నాకు బాగానే డబ్బులు ఖర్చు అయినాయి అన్నమాట.
సార్ ఎప్పుడు చేస్తారు సార్?
Next month.
సార్ నెక్స్ట్ మంత్ అవ్వదు, కుదరదు sir. At least minimum amount అయినా చేసుకోవాలి. మినిమం అమౌంట్ అనేది mandatory.
Madam actually minimum amount కూడా లేదు మేడం ఇప్పుడు నా దగ్గర. ఒక పని చేయండి మీరు, నాకు లేట్ ఫీజ్ ఛార్జెస్ అవి ఏదో వేస్తారు కదా మీరు, అన్నీ వేసేయండి నాకు, పర్లేదు.
ఆల్రెడీ యాడ్ అయింది సార్. యాడ్ అయితేను మీరు మినిమం అమౌంట్ అనేది.
ఇంకా యాడ్ చేయండి మేడం, ఇంకా ఇంకా యాడ్ చేయండి, ఇంకా డబల్ చేయండి మీరు. మీరు డబల్ చేయండి, నేను టోటల్ అన్నీ పే చేస్తాను నెక్స్ట్ మంత్ నేను. కావాలంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా చేసుకోండి మీరు, నో ఇష్యూ, పర్లేదు నాకు.
సరే sir,
Thank you
thank you sir.
madam. మీరు డిస్కనెక్ట్ చేసుకుంటారా మేడం?
చేసుకోండి సార్.
నా దాంట్లో యాక్చువల్లీ ఏలుకు దెబ్బ తాకింది మేడం, అది చేయలేకపోతున్నా
Okay sir.
Madam. Disconnect. Hello,
Sir నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నా పేరు రంజిత్ కుమార్, హీరో ఫిన్కార్ప్ నుంచి సార్. ఈశ్వరరావు గారేనా మాట్లాడేది?
అవును
సార్ ఈ కాల్ అనేది క్వాలిటీ అండ్ ట్రైనింగ్ పర్పస్ కోసం రికార్డ్ అవుతుంది. మీరు హీరో ఫిన్కార్ప్లో పర్సనల్ లోన్ తీసుకున్నారు కదా,
అవును.
ఈఎంఐ అమౌంట్ అనేది ఇంతవరకు క్లియర్ చేసుకోలేదు, అందువల్ల కాల్ వచ్చింది సార్.
దీనికి కొంచెం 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 టైం పడుతుంది, ఒక టైం పడుతుందండి.
సార్
అమౌంట్ కొంచెం అరేంజ్మెంట్ కాలేదు నాకు కట్టడానికి, టైం పడుతుంది. ఓకేనా?
ఎప్పుడు కడతారు sir?
Next month maybe.
Next month వరకు ఎందుకు సార్?
అంటే ఇప్పుడు ఫండ్ ఇష్యూ ఉంది, దాని గురించి.
నెక్స్ట్ మంత్ పే చేసుకుంటారా? ఓకే సార్. అయితే
ఏమైనా ఉంటే చెప్పండి, మనం మీరు చెప్పాలనుకుంటే చెప్పండి, సగం సగం మాట్లాడితే వేస్ట్ కదా. అంటే దానికి ఏమైనా ఉంటాయా ప్రాసెస్ మీది?
అంటే చెక్ బౌన్స్ ఛార్జెస్ యాడ్ అవుతాయి కదా sir, late payment charges day by day add అవుతాయి కదా.
అంటే నేను ఒక విషయం అడగలండి, మీ పేరేమన్నారు?
రంజిత్ సార్.
రంజిత్, ఓకే, బాగుంది పేరు, నచ్చింది నాకు చాలా. అంటే నేను అనేది ఏంటంటే, అంటే ఇప్పుడు నేను ఈ మంత్ నేను పేమెంట్ చేయలేదు, నాకు వచ్చే నష్టం ఏంది ఒకసారి నాకు చెప్పగలుగుతారా మీరు? ఎందుకంటే మళ్ళీ నాకు ఫ్యూచర్లో నాకు ప్రాబ్లం అంటే ఈ సిచ్యువేషన్ రాకుండా చూసుకుంటాను నేను, మ్యాక్సిమం ట్రై చేస్తాను.
Sir okay sir, late late payment charges day by day add అవుతాయి, అందువల్ల మీ సిబిల్ ఇంపాక్ట్ అవుతుంది కదా సార్. సిబిల్ ఇంపాక్ట్ అయితే మళ్ళీ ఇంకా మీకు ఫ్యూచర్లో కూడా లోన్స్ రావు సార్.
అంటే నెక్స్ట్ మనకి లోన్ రా రాకుండా మనకి ప్రాబ్లం వస్తుంది.
అవును సార్.
ఓకే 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 అండి, నేను చూస్తాను. నేను మీరు ఒక పని చేస్తారా, నెక్స్ట్ మంత్ పే చేస్తానని మీరు కొంచెం మెన్షన్ చేస్తారా? కస్టమర్ కొంచెం ఫండ్ చేయండి, ఫండ్ ఇష్యూ ఉంది అని మెన్షన్ చేయండి, ఓకేనా?
అవును సార్. ఓకే సార్, mention చేస్తున్నాం. Okay sir, thank you for choosing Hero Fincorp sir. Further information కోసం హీరో ఫిన్కార్ప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి సార్. ధన్యవాదాలు.